Welcome to J P News.
Municipal కార్మికుల పెండింగ్ జీతాలు చెల్లించాలి, ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలి, మున్సిపల్ డ్రైవర్లకు ఇచ్చిన జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి అంటూ సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు వడ్డేపల్లి చెంగయ్య ఆధ్వర్యంలో A P municipal workers and employees federation C I T U union గురువారం ఉదయం వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఏడు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇంతవరకు అమలు చేయకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి గత ప్రభుత్వం హయాంలో సమ్మె సందర్భంగా ఇచ్చిన జీవోలను హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి A P municipal workers and employees federation, వర్ధిల్లాలి సిఐటియు. పెంచాలి ఇంజనీరింగ్ సెక్షన్లో వారి ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న కార్మికులందరికీ జీతాలు, ఆఫీస్ స్టాఫ్ ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ జీతాలు ఇవ్వాలి. పెండింగ్ జీతాలు రెండు నెలల పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి. పెండింగ్ జీతాలు వెంటనే డైలీ వేజెస్ కార్మికుల్ని ఎక్కించాలి ఆప్కాస్లోకి. కరోనా సమయం నుండి పనిచేస్తున్నటువంటి డైలీ వేజెస్ కార్మికుల్ని ఆప్కాస్లోకి ఎక్కించాలి. వర్ధిల్లాలి సిఐటియు. డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు, డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు, డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు. వర్ధిల్లాలి సిఐటియు. రెడ్డి వేధింపులు, మున్సిపల్ కార్మికులపై సత్యనారాయణ రెడ్డి వేధింపులు, ఎఫ్ వన్ సత్యనారాయణ రెడ్డి వేధింపులు, మున్సిపల్ కార్మికులపై ఎఫ్ వన్ సత్యనారాయణ రెడ్డి వేధింపులు, బిల్లులు చేయడంలో కానీ కార్మికులకు సమాధానం చెప్పడంలో కానీ నిర్లక్ష్యంగా ఇబ్బంది పెట్టేటటువంటి పద్ధతిలో మాట్లా మాట్లాడుతున్న సత్యనారాయణ రెడ్డి వేధింపులు, సత్యనారాయణ రెడ్డి వేధింపులు, ఎఫ్ వన్ సత్యనారాయణ రెడ్డి వేధింపులు, ఎఫ్ వన్ సత్యనారాయణ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. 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 వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ సిఐటియు. సోదరి సోదరులారా, నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని, అలాగే A P municipal workers and employees federation C I T U Venkatagiri పట్టణ యూనియన్ గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు A P municipal workers and employees federation C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని పట్టణ మున్సిపల్ పట్టణాల్లో అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టడం జరుగుతూ ఉందంటే మున్సిపల్ కార్మికులకి గత రెండు నెలల నుంచి జీతాలు చెల్లించినటువంటి పరిస్థితి. వెంటనే జీతాలు పెరిగిన జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కుటుంబాలు గడవకు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అట్లాగే కరోనా కాలం నుండి డైలీ వేజెస్ పద్ధతిన అనేక మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళని ఇంతవరకు ఆప్కాస్లోకి ఎక్కించినటువంటి పరిస్థితి కనబడలేదు. ఇక్కడ ఉండేటటువంటి స్థానిక అధికారులు వాళ్ళ మీద కక్ష కట్టి కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వాళ్ళని ఆప్కాస్లోకి ఎక్కించినటువంటి పరిస్థితి. రకరకాల రకరకాల సమస్యలు, రకరకాల ఇబ్బందులు సృష్టించి వాళ్ళని ఆప్కాస్లోకి ఎక్కించనివ్వకుండా అనేక ఇబ్బందుల్ని ఇప్పుడు కూడా అనేక వేధింపులకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆ వేధింపులన్నింటిని కూడా అరికట్టాలని చెప్పేసి, ఖండించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వెంటనే వాళ్ళని కరోనా టైం నుంచి పనిచేస్తున్నటువంటి ఆఫ్కాస్ కరోనా టైం నుంచి పనిచేస్తున్నటువంటి డైలీ డైలీ వేజెస్ కార్మికుల్ని వెంటనే ఆఫ్కాస్లోకి ఎక్కించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఇంజనీరింగ్ సెక్షన్లో అనేక విభాగాలు ఉన్నాయి. వారందరికీ కూడా వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే వాళ్ళకి పదహైదు వేలు మాత్రమే ఇస్తున్నారు. గతంలో పారిశుద్ధ్య కార్మికుల్లాగే వీళ్ళకు కూడా పదహైదు వేలు, పారిశుద్ధ్య కార్మికులకు కూడా పదహైదు వేలు ఇచ్చేటటువంటి పరిస్థితి. మన యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసిన తర్వాత ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులకి పదహైదు వేల నుంచి ఇరవై ఒక్క వేలు చేస్తూ జీవో నెంబర్ థర్టీ సిక్స్ని విడుదల చేశారు. కాబట్టి వాళ్ళలాగే పారిశుద్ధ్య కార్మికుల్లాగే వీళ్ళకు కూడా జీతాలు పెంచాలని చెప్పేసి ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్నటువంటి వివిధ భాగాల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులందరికీ కూడా జీతాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే పర్మనెంట్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఆఫ్కాస్ సిబ్బంది, ఆఫీస్ స్టాఫ్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా C I T U A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ సందర్భంగా మేము కోరేది, ఈ ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పేసి, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తి అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీని అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. మీరు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయండి. గత ప్రభుత్వం కూడా అనేక జీవోలు జారీ చేసింది, అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీ ప్రకారం వీళ్ళకి జీతాలు ఇంజనీరింగ్ సెక్షన్లో వాళ్ళకి జీతాలు పెంచండి అని చెప్పేసి అనేక వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కారం కానటువంటి పరిస్థితి. అందుకని ఇంకా పోరుబాట పట్టాల్సిందే, పోరుబాట తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి యూనియన్ ఆలోచించి, యూనియన్ నాయకత్వం ఆలోచించి, కార్మిక వర్గం అంతా ఆలోచించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి వెంటనే ఈ యొక్క మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా జీతం పెంపుదల అయితేనేమి, డైలీ వేజెస్ కార్మికులను ఆప్కాసులోకి ఎక్కించడం అయితేనేమి, ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచడం అయితేనేమి, పర్మనెంట్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం అయితేనేమి, డ్రైవర్లకి జీతాలు ఇరవై నాలుగు వేల ఐదు వందలకు ఇవ్వడం అయితేనేమి, ఇవన్నీ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.